Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain, it's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. ో నమరే ఓం జగదం పితరం వందే పార్వతే పరమేశ్వరం సర్వ శ్రీ జగదాంబిభారికీ అనుగ్రకటాక్ష్యం జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా వృషభ లగ్నంలోకి శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మేషం నుంచి మొదలుపెట్టుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి లోటుపాట్లు జరుగుతున్నాయి ఆర్థికంగా జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారు ఆర్థికంగా స్టెబిలిటీ ఉండేటువంటి ఏర్పాట్లు ఏమన్నా ఉన్నాయా ఎటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగేటువంటి అవకాశాలు కలుగుతున్నాయా కృత అప్పులు తీర్చేటువంటి యోగం ఏమన్నా ఉందా కొత్త అప్పు చేయకుండా జీవితాన్ని సక్రమంగా సాగిస్తూ లక్ష్మీగాక్షం కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అనేటువంటి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మొదలు పెట్టుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ప్రమాదాలు ఏమన్నా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడం ఎలా అనేటువంటి విషయాన్ని అందులోకు వృషభ లగ్నంలో శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మన ఆలోచన విధానాలు ఏమైనా మారతాయా ఆ ఆలోచన విధానం చెడుకు దారితీస్తుందా మంచికి దారితీస్తుందా ఈ పన్నెండో తారీఖు జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా జీవితంలో ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం కానీ సంతానం కలిగే అవకాశం కానీ లేదా అభాషణలు అయ్యి సంతానానికి ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా పాత బంధాలు ఏదన్నా కొనసాగించేటువంటి అవకాశం ఉందా ఇటువంటి పూర్తి విషయాన్ని మనం పరిశీలన చేసుకుని శని ప్రభావం జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతోంది ఆ ప్రభావం నుంచి మనం బయటపడి అనుగ్రహంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజీవం కావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చెయ్యాలి ఏ దానాము చేయాలి ఏ రోజు ఏ వస్త్రం ధరించాలి అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా పరిశీలన చేద్దాం నేను చెప్పేటువంటి మేషం నుంచి మేనరాశి వరకు కూడా జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు వివరించేటువంటి వివరణ అంతా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఈ విషయాన్ని గుర్తుంచుకుని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీకు ద్వాదశ రాసుల వారికి శినీశ్వని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఒక్కసారి ఇప్పుడు పరిశీలన చేద్దాం మంగళం మహత్ మహత్నమ మిథున రాశి వారికి జనవరి పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా వృషభంలో శనిశ్వరుడి ప్రభావం ఉండడం వల్ల ఎటువంటి ఆర్థికమైనటువంటి వ్యవస్థ జరుగుతోంది అనగా ఆర్థికంగా మీరు ముందు ఏదైతే కష్టపడి సేవింగ్స్ దాచారో వాటిని అత్యవసరం కొరకు అనుకోని పరిస్థితుల వల్ల ఆ సేవింగ్స్ మొత్తం అన్నీ కూడా ఖాళీ చేసేసేవలసిన అవసరం ఏర్పడుతోంది ఒక రూపాయి కూడా సేవింగ్ అయ్యేటువంటి అవకాశం వృషభ రాశి వారికి ఈ పన్నెండు నుంచి పదిహేను వరకు గోచరించడం లేదు పైగా అనుకోకుండా ఎవరికో వ్యక్తిత్వం వహించడం ఆ వహించడం వల్ల మీరు ఆర్థికంగా ఇబ్బంది పడడం నమ్మించి మోసం చేశాడే ఈతను గొంతు కోసే రకమని నేను అనుకోలేదే అనేటువంటి బాధను ఎక్కువ అనుభవించేటువంటి అవకాశం లభిస్తుంది శని ప్రభావము మిథున రాశి వారికి కాస్త ఎక్కువగానే కనబడుతోంది ఎవరితోటి మాట్లాడకుండా ఒంటరిగా ఉండడము ఎదుటి వ్యక్తిని అంచనాల్లో తారుమారవ్వడము ఒక వేదాంతపరమైనటువంటి ఇవన్నీ కాదు నేను ఏదన్నా సన్యాసంలో కలవాలి లేదా జనాలకు దూరంగా కొన్ని రోజులు వెళ్దామనుకుంటున్నాను అని జనాలకి మీకున్నటువంటి బంధువులు కానీ మీ స్నేహితులు కానీ ఒక ఐదారు రోజులు దూరంగా ఉంటారు దాంతోపాటుగా మీ ఆలోచన శక్తి మందగిస్తుంది బుద్ధి వక్రీస్తుంది మీరు అనుకునేటువంటి పనులు కాకపోవడంతో నాకు రెండు వేల ఇరవై ఆరు ఏం కలిసి రాదేమో ఏంటి మొదట్లోనే నేను ఇలా డీలా పడిపోతున్నాను ఎందుకు ఇలా జరిగిపోతుంది అని ఒక అపోహ భ్రాంతిలో మీరు బతకడం అనేటం జరుగుతుంది కానీ మిథున రాశి వారికి ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి కూడా ఒక మంచి అవకాశము ఒక మంచి స్నేహితులు జీవితం మీద పట్టున్నటువంటి పెద్దవాళ్ళ యొక్క సలహాలు అనేటువంటివి ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ప్రారంభమవుతాయి దీనివల్ల మీరు మళ్ళా ఎక్కడి నుంచి కోల్పోయారో అక్కడి నుంచి కొత్త జీవితాన్ని పునరుద్ధీకరించుకుని గొంగలిపురుగు సీతాకోక చిలక అయినట్టుగా మీ యొక్క ఆలోచనలు కానీ మీ వ్యవస్థలు కానీ అద్భుతంగా మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది పడకండి ప్రతిదీ కూడా ఈశ్వరుడి అనుగ్రహంతో జరుగుతుందని నమ్మండి మీరు ఢీలా మీరు ఆనందపడినా మీరు బాధపడినా ఒకళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచినా సరే మిథున రాశి వారు ప్రతిదీ కూడా ఈశ్వరార్పణం అని ఈశ్వరుడికి వదిలేయండి వచ్చేటువంటి ఫిబ్రవరి తర్వాత మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు కలుగుతున్నాయి ఆర్థికంగా కూడా నిలబడేటువంటి అవకాశం ఫిబ్రవరిలోనే ఉంది జనవరి కొంచెం గడ్డు కాలంగా వ్యాపారస్తుల విషయంలో కూడా వ్యాపారం స్థలం బాగాలేదేమో నేను వేరే చోటకు మారుస్తే బాగుంటుంది అని అనుకోవడం ఖచ్చితంగా వ్యాపారాన్ని స్థానభ్రంశం చెందించడం జరుగుతుంది దీనివల్ల మీకు కొద్దిగా ఆర్థిక భారం ఎక్కువ అవుతుంది తప్ప ఎటువంటి మార్పు ఉండదు జనవరి ఫిబ్రవరి నెలలో రెండు నెలల్లో కూడా మీరు వ్యాపారంలో వచ్చేటువంటిది రాబడే అనుకుని వదిలేయండి అంతేగాని స్థాన చలనం చెయ్యొద్దు వాస్తులో ఉన్నటువంటి ఈ యొక్క సామాగ్రిని సర్దుకోవడం ఇటువంటివి చెయ్యొద్దు ఈశ్వరానుగ్రహం అని మాత్రమే మీ యొక్క వ్యాపారాలని వదిలిపెట్టుకోవడం చాలా మంచిది మిథున రాశిలో ఉన్నటువంటి వారికి వివాహం కొరకు చూసే పనుమైతే కనుక ఫిబ్రవరి పన్నెండో తారీఖు నుంచి కూడా మంచి అవకాశాలు కనబడుతున్నాయని చెప్పొచ్చు పన్నెండు నుంచి పదిహేను వరకు కూడా మీ దగ్గర వాళ్ళే మీకు ఇంతకుముందు విడిచిపెట్టిన సంబంధం వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు చక్కగా అన్నీ కూడా ఆలోచించుకుని మీకు ఓకే అనుకుంటే ముందుకు సాగండి ఎక్కడా కూడా ఏ ఇబ్బంది కూడా కలగడం లేదు మిథున రాశిలో ఉన్నటువంటి వారు వృషభలగ్నంలోకి శనిశ్వరుడి ఏకత్వంలో ఉండడం వల్ల ఆరోగ్యం విషయంలో పక్కటెముకలు కానీ లేదా గ్యాస్టిక్ ట్రబుల్స్ కానీ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది కాస్త ఆహార నియమాలు పాటించుకోవడం చాలా ఉత్తమము పైగా మిథున్ రాశి వారికి జనవరి ఇరవై రెండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి రెండో తారీఖు వరకు కూడా శరీరం మీద కాస్త చర్మ వ్యాధులు కానీ లేదా నేను చెప్పినట్టుగా గ్యాస్టిక్ కానీ ఈ పక్కటిమ్ముకులు లాగడము కడుపులో ఏదో బర్నింగ్ మంటగా అనిపించేటువంటి ఒక ఫీలింగ్ అనేటువంటి కనబడము ఎంత వైద్యుని దగ్గరికి వెళ్ళినా ఆ రోజుకి ఉపశమనమే తప్ప పరిష్కారం కనబడకపోవడము అనేది జరుగుతుంది ఫిబ్రవరి పదో తారీఖు తర్వాత ఆ వ్యవస్థ అంతా కూడా కొంచెం తగ్గడం మీరు మళ్ళా పాత వ్యక్తులుగా మీరు మారడం అనేది జరుగుతుంది ఆరోగ్యం విషయంలో కొంచెం మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి అయితే మిథున రాశి వారు వ్యాపారం కొరకు ఎవరైతే చూస్తున్నారో మీ వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకుంటే కనుక ఈ జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి చక్కగా మీరు ప్రారంభం చేయండి మీకు కలిసి వస్తుంది రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని ఖచ్చితంగా మీరు ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి పెట్టుకోండి అద్భుతంగా మీకు కలిసి వచ్చేట సూచనగా చెప్పచ్చు ఈ మిథున రాశి వారు పన్నెండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి పన్నెండు నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి పదిహేను వరకు కూడా ప్రతిరోజు తామర పూసలతో లక్ష్మీదేవి ఆరాధన చేయండి లేదా నృసింహస్వామి ఆరాధన చేయండి గురుగారు అంత పెద్ద మంత్రం మేము చెప్పలేమండి అంటే కనుక నమో నారా యనయనమహ అని తామర పూసలతో ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు తిప్పి చక్కగా కళ్ళగద్దుకుని ఆ తామర పూసలు మళ్ళా భగవంతుడి దగ్గర పెట్టుకోవాలి మెల్లలో వేసుకోవడానికి పనికిరాదు తదనంతరము ప్రతిరోజు కూడా ఏదన్నా రావి చెట్టు మొదట్లో ఆవదంతో పసుపు ఒత్తు వేసి దీపారాధన చేయండి సర్వము శ్రీమన్నారాయణ కటాక్షంగు కలు